హాయ్ అండి. చిన్నప్పటి నుంచి నేను చాలా మొక్కలైతే చూశాను. సో ఈ మొక్క అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా, సో కరెంటు దగ్గర నుంచి ఇలాగా కాలింగ్ బెల్ దగ్గర ఒక చిన్న మొక్క అయితే వచ్చిందనమాట. సో ఇవేంటో డిఫరెంట్గా ఉన్నాయి, అంబ్రిల్లా టైప్ ఉండి చక్కగా అందులో లోపల ఏంటో బొడుపలు బొడుపలు వచ్చాయి. మళ్ళీ అది ఆకో తీగో అర్థం కావట్లేదు, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే ఇది పనికొచ్చే మొక్కనా పనికిరాని మొక్కనా? ఇది పనికొచ్చేదైతే ఉంచినా అది వేరు, లేకపోతే అక్కడ నుంచి తీసేసి కొత్త ప్లేస్లో అయినా పెట్టొచ్చు. బట్ నాకైతే అర్థం కావట్లేదు అనమాట. ఈ మొక్క గురించి ఎవరికైనా తెలుసుంటే పనికొచ్చేదైతే నాకు కొంచెం చెప్పండి, నేను ఆ ప్లేస్ నుంచి రిమూవ్ చేసి మంచి ప్లేస్లో అయితే నాటుతానమాట. ఎందుకంటే ఇలాంటి అరుదైన మొక్కలు, పనికొచ్చే మొక్కలు ఉంటే మనం ఎప్పుడైనా పెంచుకోవాలి కానీ తీసేయకూడదు కదా. సో అందుకోసం ఆ పర్పస్ మీద అయితే చేస్తున్నాను. ఆకు చూస్తున్నా డిఫరెంట్గా ఉంది, అలానే ఆ ఫ్లవర్ ఉన్న మోడల్ చూసినా డిఫరెంట్గా ఉంది. నేను ఇప్పటిదాకా ఎప్పుడు చూడలే. దాని లోపల మందారానికి వచ్చినట్టు పైన అలా వచ్చిందనమాట, డిఫరెంట్గా ఉంది. సో తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.